హాయ్ అండి. ఎగ్, మైదా, ఓవెన్ లేకుండా ఈరోజు అయితే ఇంట్లోనే సింపుల్గా చేసుకునే కేక్ అయితే మీకు చూపిస్తాను. ఇది పిల్లలు తిన్నా సరే దగ్గు రాదు. నేను దీంతో చేశానన్నమాట. పటికీ బెల్లం, యాక్చువల్గా షుగర్ అవి తింటే దగ్గు వస్తుంది, కానీ పటికీ బెల్లం తింటే దగ్గు రాదు కదా. అందుకని పటికీ బెల్లం అయితే కొంచెం దంచుకొని దాన్ని పౌడర్ చేసుకున్నా. ముందు ముప్పావు కప్పు పటికీ బెల్లంకి అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలు, అలానే హాఫ్ కప్పు ఆయిల్, ఇవన్నీ వేసుకొని బాగా పెరుగుని, పాలని, ఆయిల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక థిక్ క్రీమ్ లాగా వస్తుంది కదా. ఆ తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి బొంబాయి రవ్వ, పటికి బెల్లం పౌడర్ కూడా వేసుకొని బాగా తిప్పుకొని ఒక్క 15 మినిట్స్ మాత్రం రెస్ట్ ఇచ్చేయాలి దానికి. రెస్ట్ ఇచ్చిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అయినట్లయితే కొంచెం పాలు, పచ్చిపాలే పోసుకుంటూ కన్సిస్టెన్సీ లూజ్ చేసుకోండి. నాకైతే కన్సిస్టెన్సీ సరిపోయింది. దాంట్లోకి నేనైతే పావు tea spoon baking soda, half tea spoon అయితే బేకింగ్ పౌడర్ అయితే వేసానమాట. ఇవి రెండు వేసిన తర్వాత అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక సైడే తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అయితే అవసరం లేదు. కలుపుకున్న తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే పెట్టాలనుకుంటున్నారో దానికి కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం పిండి చల్లుకొని, గోధుమ పిండి అయినా ఏదైనా అలా చల్లుకొని పెట్టుకోండి. సాల్ట్ వేసుకొని ప్యాన్ని 15 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసి పెట్టుకొని తర్వాత దాంట్లో ఒక చిన్న గిన్నె పెట్టి ఈ గిన్నెని దాని మీద పెట్టేసేయండి. మీడియం హీట్ మీద 30 మినిట్స్ అయితే బేక్ అవుతుంది కేక్. ఆ 30 మినిట్స్ తర్వాత నుంచి అయితే ఒక్కసారి చాక్తో చెక్ చేసుకొని చూడండి. చాక్ కానీ టూత్ పిక్ కానీ క్లీన్గా వచ్చిందంటే మన కేక్ రెడీ అయిపోయినట్లే. నాది ఇక్కడ కొంచెం ఎందుకు మండిందని నేను చేయడం ఫస్ట్ టైం అనమాట, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. అంతకుముందు చూసినప్పుడు కొంచెం పచ్చిగా ఉంది, ఇప్పుడే అవ్వదులే అని నేను పక్కకి వెళ్ళి కూర్చున్నాను. ఈలోపు కొంచెం మాడిందనమాట, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా వాడు తినగానే అమ్మ నాన్న తెచ్చాడా అన్నాడు. అంటే బయట బేకరీస్లో తెచ్చింది ఎంత టేస్ట్ ఉంటుందో అంతే టేస్ట్ వచ్చిందనమాట. ఇంకా మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి హెల్దీ, పటికి బెల్లం వేసాం కాబట్టి ఇంకా పిల్లలకి అస్సలు జలుబు కూడా చేయదు, దగ్గు కూడా రాదు. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి.